హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 2600 ఉన్న పింఛన్ 4000 పెంచుతూ ఉత్తర్వులు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అది ఎప్పటి నుంచి వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ పెన్షన్ 4000కు పెంపు హామీ ప్రభుత్వ తాజా నిర్ణయం. తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పెన్షన్ 4000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఫిబ్రవరిలో కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారా అని లబ్ధిదారులు ఆశించారు. ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం మేరకు ఈ నెల కూడా పాత పింఛన్లే అందనున్నాయి. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం పింఛన్లు పెంచుతామని చెప్పిన ఇందుకు సంబంధించి సర్కార్ నుంచి ఎటువంటి స్పష్టత రాకపోవడంతో అధికారులు ఈ నెల కూడా పాత పద్ధతిలోనే పింఛన్లు చెల్లించేందుకు సిద్ధమవుతున్నారు. అమలు ఎప్పుడు, మరి ఎప్పుడు ఇస్తారనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ 6 గ్యారంటీలను ప్రకటించి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ మొత్తం 4000కు పెంచుతామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం సాధారణ పెన్షన్ 2016, దివ్యాంగులకు 3016 ఇస్తున్నారు. అయితే కాంగ్రెస్ చేసిన హామీలో సాధారణ పెన్షన్ 4000, దివ్యాంగులకు 6000 ఇస్తామని చెప్పారు. డిసెంబర్ 7 కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది. దీంతో జనవరిలో ఇవ్వటం సాధ్యపడలేదు. ఫిబ్రవరిలో పెరిగిన పెన్షన్ అందుతుందని లబ్ధిదారులు ఆశించారు. కానీ పాత తరహాలోనే పింఛన్లు ఇస్తున్నారు. 1-2 రోజులు లబ్ధిదారుల ఖాతాలో పింఛన్ల సొమ్ము జమ అయ్యేలా సన్నాహాలు చేస్తున్నారు. ఈ నెల పాత పింఛనేనా? అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో అమలు చేస్తామని తాము హామీ ఇచ్చామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కానీ పెన్షన్ విషయంలో పలువురు నేతలు అధికారంలో వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పిన అంశాన్ని లబ్ధిదారులు గుర్తు చేస్తున్నారు. మార్చి 15వ తేదీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి కానుంది. పథకాల అమల్లో భాగంగా ఇప్పటికే ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం పథకాలన్నీ ఒకేసారి అమల్లోకి వస్తాయని అధికారులు చెప్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే 44 లక్షల మంది పింఛన్దారులు ఉండగా కొత్త పింఛన్ల కోసం తాజాగా 24.80 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీటిలో ఎన్నిటికీ ఆమోదం లభిస్తుందో చూడాలి.